శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం అండి. ఈరోజు భగవద్గీత ఒకటవ అధ్యాయము మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాము. ముందుగా శ్లోకము పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మోం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఈ శ్లోకం మనకు బాహ్య పరిస్థితులను మాత్రమే కాకుండా మన అంతర్గత మానసిక స్థితిని కూడా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మన భయాలను అధిగమించి వాస్తవికతను అంగీకరించి ధైర్యంగా ముందుకు సాగడానికి ఇది ఒక ప్రేరణ. ఎలాగో ఈ శ్లోకం యొక్క వివరణ చూద్దాము. అభద్రతా భావం మరియు భయం. Duryodhana పాండవుల సైన్యాన్ని చూసి భయపడి తన గురువుకు వారి బలాన్ని గుర్తు చేస్తున్నాడు. ఇది మన జీవితంలో కూడా జరుగుతుంది. మనం ఇతరుల బలాన్ని చూసి భయపడతాం, మన బలహీనతలను అతిగా అంచనా వేస్తాం. ఈ శ్లోకం మనకు నేర్పేది ఏమిటంటే, మన భయాలను గుర్తించడం ముఖ్యం, కానీ వాటిని మనల్ని శాసించడానికి అనుమతించకూడదు. మన అంతర్గత బలాన్ని, భగవంతునిపై నమ్మకాన్ని పెంపొందించుకోవాలి. ఇతరుల సామర్థ్యాలను గుర్తించటం. Duryodhana తన శత్రువు దృష్టద్యుమ్నుని బుద్ధిమంతుడైన మీ శిష్యుడు అని అంగీకరించాడు. ఇది మనకు నేర్పేది ఏమిటంటే, మన ప్రత్యర్థుల లేదా ఇతరుల సామర్థ్యాలను గుర్తించడం, గౌరవించడం ముఖ్యం. ఇది మనకు వాస్తవికతను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది మరియు అనవసరమైన అహంకారాన్ని తగ్గిస్తుంది. పరిస్థితులను విశ్లేషించడం. Duryodhana యుద్ధభూమిలో ఉన్న పరిస్థితిని విశ్లేషిస్తున్నాడు. మన జీవితంలో కూడా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను, మన బలాలను మరియు బలహీనతలు, అలాగే ఇతరుల బలాలను, వారి బలహీన నిష్పక్షపాతంగా విశ్లేషించడం చాలా ముఖ్యం. ఇది మన సరైన మార్గాన్ని ఎంచుకోవడానికి సహాయపడుతుంది. అహంకారం మరియు అభద్రత యొక్క ప్రభావం. Duryodhana అహంకారము మరియు అభద్రతా భావం అతని నిర్ణయాలను ప్రభావితం చేశాయి. మన జీవితంలో కూడా అహంకారము మరియు అభద్రత మనల్ని తప్పుడు మార్గంలో నడిపించవచ్చు.